హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఎంతో కమ్మగానైనా మెంతాకు పప్పు అండి. ఈ పప్పు హెల్త్కి కూడా చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. అయితే ఈ పప్పు ఎలా చేసానో చూపిస్తాను చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ పప్పులో తాలింపు వేసేటప్పుడు కూడా నెయ్యి వేసి తాలింపు పెట్టుకుంటే పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసానో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదేనండి మెంతాకు. ఈ మెంతాకు ఒక కట్ట అయితే తీసుకున్నానండి. ఇవైతే కాడలు వేయకూడదండి, బాగా చేదుగా ఉంటాయి. పై ఆకు మాత్రమే వేసుకోవాలండి. ఇదిగో ఇలాగా మెంతాకును ఒక్కొక్కటి తీసుకుని ప్రతి ఆకు ఓపికగా తుంచుకోవాలండి. ఇదైతే కంటికి మంచిది, అలాగే జుట్టు కూడా ఊడకుండా ఉంటుందండి. ఈ పప్పుని వారానికి 2 సార్లు అయినా తీసుకుంటే ఇలా పప్పుగా కూడా కాకుండా మనం బంగాళదుంప కూరల్లోనూ, అలాగే మనం ఏదైనా కూరలు ఉన్నప్పుడు కూడా అందులో అయితే కొంచెం కొంచెం ఆకు పచ్చాకే వేసుకోవచ్చండి. ఇదిగో ఇలాగ శుభ్రం చేసి వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో ఈ చిన్న టీ గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఈ కందిపప్పుని ఒక 70% ఇలా ఉడికించేసుకోవాలండి. తర్వాత ఇందులో ఇంకోండి లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకుంటే ఇలా కుక్కర్లో కాకుండా బాగా బయట ఉడికించుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగ 70% ఉడికిన పప్పులో అయితే మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతాకు అయితే ఉంది కదండి, మెంతాకు అయితే వేసేసుకోవాలండి. మెంతాకు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలానే వదిలేస్తే ఆకు మొత్తం బాగా మగ్గిపోతుందండి. కుక్కర్లో వేసుకుంటే పేస్ట్లా అయిపోయి టేస్ట్ మారిపోతుందండి. ఇందులో అయితే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపి ఇప్పుడైతే మూత అయితే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని ఈ పప్పునైతే బాగా ఉడకనివ్వాలండి మెంతాకుతో కలిపి. Please friends, like, share, subscribe. ఇదిగోండి 5 మినిట్స్ అయిపోయిందండి. పప్పు అంతా బాగా దగ్గరికి ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. మీరు పచ్చిమిరపకాయలు ఇష్టపడే వాళ్ళు అయితే 2 పచ్చిమిరపకాయలు చీల్చుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. నేనైతే కారం మాత్రమే వేసానండి. ఇలా కారం కూడా వేసి బాగా కలిపి ఇప్పుడైతే దీనికి తాలింపు వేసుకుందాం. ఈ పప్పునైతే పక్కన పెట్టేసుకుని తాలింపుకి చిన్న కడాయి అయితే పెట్టుకుందాం. చెప్పాను కదండి ఫస్టే నెయ్యితో తాలింపు పెట్టుకుంటే టేస్టీగా ఉంటుందని. మనం ఆయిల్తో కూడా తాలింపు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ ఉప్పు అయితే వేసానండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు కడా పెట్టి 2 స్పూన్ల నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేసి మనం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు అయితే పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయ బాగా వేగనివ్వాలండి. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. మనం పప్పు ఉడికేటప్పుడే ఒక 4-5 వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి ఉడికి ఆకు వేసిన తర్వాత పప్పుతో పాటు వేసుకుంటే ఈ పప్పు ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం పప్పులో అయితే వేసేసుకుందాం. మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. నేను చేసిన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.